తిరుమలలో యువత వెకిలి చేష్టలు పెట్టరేగిపోతున్నాయి. అలిపిరి టోల్ గేట్ ముందు pushpa 2 సాంగ్ ఓ యువతి రీల్ చేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వీడియో చూసిన భక్తులు మండిపడుతున్నారు. 4 రోజుల ముందు తిరుమల ఘాట్ రోడ్డులో కారును ర్యాష్ డ్రైవ్ తో వెకిలి చేష్టలు చేసిన యువకుల వీడియో బయటకు రాగా తాజాగా రిలీజ్ అయిన వీడియోపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల కేంద్రంగా జరుగుతున్న వెకిలి చేష్టలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. తిరుమలలో యువత వెకిలి చేష్టలు పెట్టరేగిపోతున్నాయి. అలిపిరి టోల్ గేట్ ముందు pushpa 2 సాంగ్ ఓ యువతి రీల్ చేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వీడియో చూసిన భక్తులు మండిపడుతున్నారు. 4 రోజుల ముందు తిరుమల ఘాట్ రోడ్డులో కారును ర్యాష్ డ్రైవ్ తో వెకిలి చేష్టలు చేసిన యువకుల వీడియో బయటకు రాగా తాజాగా రిలీజ్ అయిన వీడియోపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల కేంద్రంగా జరుగుతున్న వెకిలి చేష్టలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇసుక తిరుమలలో యువత వెకిలి చేష్టలు పెట్టరేగిపోతున్నాయి. అలిపిరి టోల్ గేట్ ముందు pushpa 2 సాంగ్ యువతి రీల్ చేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. ఎస్ వర్మ, ఈ మధ్య ఎక్కువగా కూడా తిరుమలలో ఇలాంటి చేష్టలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొన్నటికి మొన్న ఈ ర్యాష్ కార్ డ్రైవింగ్ కనిపిస్తే ఈసారి pushpa 2 సాంగ్ పైన యువతి రీల్ చేయడం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి వర్మ?
సునీత, తిరుమల పవిత్ర క్షేత్రం. ఇక్కడ శ్రీవారి నామం ఆధ్యాత్మిక భావం తప్ప మరే ఇతర కార్యక్రమాలు చేయకూడదని టీటీడీ కూడా స్పష్టమైన నిబంధనలు కూడా ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది యువత దీనిని అతిక్రమించి వెకిలి చేష్టలతో తిరుమల పవిత్రత దెబ్బతీస్తున్న ఘటనలు వరుసగా వెలుగు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు ఒక యువతి తిరుమల అలిపిరి టోల్ గేట్ దగ్గర పుష్ప సినిమాకి సంబంధించి కూడా ఒక సాంగ్ కి సంబంధించి రీల్ చేయడం జరిగింది. డాన్సులు వేస్తూ కూడా అలిపిరి ప్రాంగణంలో ఏదైతే టోల్ గేట్ ముందు ఈ విధంగా వ్యవహరిస్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అలాగే ఒక 4-5 రోజుల క్రితం కూడా కొంతమంది యువత, తెలంగాణ నుంచి వచ్చిన కొంతమంది యువకులు సన్ రూఫ్ విప్పి కారులో పైన సన్ రూఫ్ ఓపెన్ చేసి పైకి వెక్కి అలాగే కిటికీలలో చూస్తూ కూడా వెకిలి చేష్టలు చేస్తూ అడ్డదిడ్డంగా కారును ర్యాష్ డ్రైవ్ నడిపిన ఘటన కూడా వెలుగు చూసింది. దీనివల్ల తోటి ప్రయాణికులు కూడా ఇబ్బంది కలిగే విధంగా వాళ్ళు వ్యవహరించడం జరిగింది. అలాగే ఓ 8 నెలల క్రితం ప్రియాంక జైన్ అని చెప్పి ఒక తెలుగు సీరియల్ యాక్ట్రెస్, ఆమె కూడా తమ భర్తతో వెళ్తూ కూడా ఏదైతే కాలినడక మార్గాల్లో అప్పట్లో చిరుత సంచరిస్తున్న కారణంగా చిరుత వచ్చినట్టుగా ఒక ప్రాంక్ వీడియో చేయడం, అక్కడ స్థానిక ఇతర భక్తులను కూడా తమతో పాటు వచ్చే వాళ్ళని భయపెట్టిన ఘటన కూడా వెలుగు చూస్తుంది. ఇలా వరుసగా తిరుమల కేంద్రంగా చాలా మంది యువత ఏదైతే రీల్స్ చేస్తుంటారో ఇన్స్టాగ్రామ్ రీల్స్ కు సంబంధించి కూడా తిరుమల బ్యాక్గ్రౌండ్ పెట్టుకుంటే ఎక్కువ వ్యూస్ వస్తాయని మరి ఏదో కారణంతో వాళ్ళు ఈ విధంగా వెకిలి చేష్టలు చేస్తూ, వెకిలి డ్యాన్సులు వేస్తూ, ప్రాంక్ వీడియోలు చేస్తూ కూడా తిరుమల పవిత్రత అయితే దెబ్బతీస్తున్న ఘటనలు వెలుగు చూస్తాయి. ఆ మధ్య కాలంలో తమిళనాడు నుంచి వచ్చిన కొంతమంది యువకులు ఏకంగా శ్రీవారి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోనే వాళ్ళు పరుగులు తీస్తూ కూడా ఒక ప్రాంక్ వీడియో చేయడం, భక్తుల్ని గేట్లు తీస్తున్నట్టుగా వాళ్ళని భ్రమించ చేయడం, ఇలాంటి ఘటనలు కూడా వెలుగు చూడటం, దీనిపైన టీటీడీ కూడా సీరియస్ అయిన ఘటనలు కూడా చూసాం. ఇలా వరుస పెట్టి ఇలాంటి ఘటనలు తిరుమల కేంద్రంగా చేసుకుని ప్రాంక్ వీడియోలు కానీ రీల్స్ కానీ చేస్తుండడం పైన ఇక్కడికి వచ్చిన భక్తులకు ఇబ్బందికరంగా మారుతుందని చెప్పచ్చు. తిరుమలలో శ్రీవారి నామ స్మరణ నిత్యం జరుగుతూ ఉంటుంది. గోవింద నామ స్మరణతో మారు మ్రోగుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారి పేరు తప్ప ఇతర ఎలాంటి కార్యక్రమాలు చేయకపోతే రాజకీయ కానీ ఇతర కార్యక్రమాలు కూడా అన్ని కూడా నిషేధం. అయినప్పటికీ కూడా చాలా మంది యువత ఈ విధంగా వ్యవహరించడం మాత్రం వివాదాస్పదంగా మారుతోంది. సాక్షాత్తు ప్రజా ప్రతినిధులు కూడా కొందరు ఈ మధ్య కాలంలో మనం చూస్తే దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ ఎమ్మెల్సీ తన ప్రియురాలతో వచ్చి శ్రీవారి ఆలయం ముందు ఫోటో షూట్ చేయడం, అలాగే వైసీపీకి సంబంధించిన మరో నేత ఎంపీ అనుచరుడు కూడా సరిగ్గా 4 రోజుల క్రితమే శ్రీవారి ఆలయం ముందు ఫోటో షూట్ చేయడం, ఇలా అనేక కార్యక్రమాలు అక్కడ భక్తి భావం కాకుండా తమ వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో పోస్టులు చేసుకునే దానికి కొన్ని రీల్స్ లాంటి వీడియోలు చేయడం మాత్రం ఇబ్బందికరంగా మారుతుందని చెప్పొచ్చు. దీనిపైన టీటీడీ ఎప్పుడు ఘటనలు జరిగినా దీన్ని ఖండిస్తుంది తప్ప ఇలాంటి వ్యక్తుల పైన చర్యలు తీసుకుంటే ముందు ముందు మిగతా వాళ్ళు కూడా భయపడే అవకాశం ఉంటుంది. అయితే దీనిపైన ఈ రోజు జరిగిన ఏదైతే ఒక యువతి కూడా సీరియస్ దృష్టి సారిస్తే బాగుంటుందని చెప్పి.
Right Varma, thank you.